అనగనగనగా ఒక ఊరిలో ఒక రామయ్య, కృష్ణయ్య అనే అన్నదమ్ములు ఉండేవాళ్ళు.
చక్కెర బస్తా అది పదే
వాళ్ళు ఒకరంటే ఒకరికి చాలా అంటే చాలా అభిమానం.
పదే కదా నువ్వు తెచ్చుకున్నా.
ఎప్పుడు ఎన్నడూ ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోయేవాళ్ళు.
అది చుట్టుపక్కల అంతా పడినాయి బాబు.
తల్లిదండ్రులు కూడా వాళ్ళని చూసి చాలా అంటే చాలా మురిసిపోయేవాళ్ళు. పెళ్ళిళ్ళు అయ్యాయి. తల్లిదండ్రులు అనివార్య కార్యాల కారణాల వల్ల చనిపోయారు. తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత ఇంట్లో గొడవలు, సమస్యలతో వాళ్ళు ఇద్దరు వేరు కాపురాలు పెట్టవలసి వచ్చింది. అయినా ఇంకా వాళ్ళకి ఇష్టం లేకపోయినా పెట్టారండి. తమ్ముడికేమో ముగ్గురు పిల్లలండి, అన్నకి పిల్లలు లేరు. ఒకానొక రోజు పొలం చే ఉన్న పొలాన్ని చెరిసగం చేసుకొని దున్నుకుంటూ ఉన్నారా. ఆ పొలంలో వచ్చే ధాన్యం బస్తాల్ని అమ్ముకుంటూ మిగిలింది వాళ్ళు తింటూ అట్లా జీవనం సాగిస్తున్నారు. ఒకరోజు తమ్ముడికి ఆలోచన వచ్చింది, అరే అన్నయ్యకి పిల్లలు లేరు కదా, వెనకంటూ ఏమీ లేదు, తనకి ధాన్యం బస్తాలు తన కోటంలో వేస్తే తనకు ఒక హెల్ప్గా ఉంటుంది, తను వెనక తిరిగి చూసుకోకుండా జీవనం సాగిస్తాడు అని చెప్పానని తమ్ముడు ఏం చేస్తాడు, అన్నకి తెలియకుండా ఎవరికి తెలియకుండా తన పంటలో పండిన ఇరవై బస్తాల ధాన్యాన్ని తీసుకెళ్లి తన కోటంలో కలిపేస్తాడు. తమ్ముడు ముగ్గురు పిల్లలతో కాపురం చేస్తున్నాడు. పాపము తను ఎన్నో ఇబ్బందులు పడుతుంటాడు.
పైకి పెట్టు ఫోన్ చెదరదు.
తనకి నేను హెల్ప్ చేయాలి, నేనైతే నేను నా భార్యే ఎలా అయినా బతికేస్తాము అనని అన్న ఆలోచించి అన్న పంటలో పండిన పంటలో దాంట్లో ఇరవై బస్తాల ధాన్యం తీసుకెళ్ళి తమ్ముడు కోటంలో కలిపేస్తాడు. ఇలా చేస్తూ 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 ఉండంగా సంవత్సరాలు గడుస్తాయండి. తర్వాత వీళ్ళు ఒకరోజు అనుకుంటాం కానివ్వండి, ఎన్ని ఎన్ని రోజులు ఏది చేసినా ఏదో ఒక రోజు బయటపడాల్సిందే కదా అని, అది మంచి కానీ చెడు కానీ. అలానే వీళ్ళు చేసే వీళ్ళకి తెలియకుండా ఒకరికి తెలియకుండా ఒకరికి చేసుకున్న త్యాగమే ఒకరోజు బయటపడుతుంది. అన్న భుజాన వేసుకొని బస్తా మూటల్ని తమ్ముడు కూటం కాడికి తీసుకెళ్తూ ఉండగా, తమ్ముడు కూటం కాడి నుంచి అన్న బస్తా అన్నకి కూటం కాడికి వేయడానికి తమ్ముడు ఇట్లా ఒకరినొకరు ఎదురు పడతారండి. ఇలా ఎదురు పడే కాడికి ఆశ్చర్యంతో నిలబడిపోతారు. అరే నేను అనుకున్న ఆలోచనే నా తమ్ముడు ఆలోచించాడు, మేమంటే ఒకరి మీద ఒకరికి ఎందుకు ఇంత ప్రాణం ప్రేమగా ఉన్నాము, నేను ఎలా ఆలోచిస్తున్నాను నా తమ్ముడు నా గురించి అలానే ఆలోచిస్తున్నాడు అని ఆశ్చర్యంతో అట్లాగే నిలబడిపోతారనమాట. చూడండి ఇక్కడ అన్నదమ్ముల ప్రేమ ఎంత బాగుందో. ఇలానే అందరూ ఉంటే కలిసిమెలిసి ఎంత బాగుంటుంది.
తర్వా తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, ఈ ఆనందం పట్టుకోలేక ఊర్లోకి వెళ్ళి ఊర్లో మొత్తం మా తమ్ముడు ఇలా అని అన్న చెప్పుకుంటే, మా అన్న ఇలా నా కోసం ఇలా చేశాడు అని అని తమ్ముడు చెప్పుకుంటే ఊర్లో వాళ్ళంతా చాలా అంటే చాలా బాగా మెచ్చుకుంటారండి, వాళ్ళని పొగుడుకుంటారు. అన్నదమ్ములు ప్రపంచంలో ఎక్కడున్నా సరే అన్నదమ్ముళ్ళు ఇలానే కలిసి ఉండాలి అనని, వాళ్ళు కూడా మా బిడ్డలు కూడా ఇలానే ఉండాలి అనని ఒక బాధ అనేది ఉంటుంది కదండి. ఇట్లా పరిస్థితులు ఉంటే ఎంత బాగుంటుంది, ఇలానే ఉండాలి, ఇలా ప్రపంచం.